హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ వచ్చి స్టార్ నెక్ ఇచ్చి పైపింగ్ ఇచ్చాను. అలానే బ్లౌజ్ లెంత్ చూడండి, మనకి 16 ఇంచుల పొడవు వచ్చింది. ఇంత పొడవు వచ్చినప్పుడు ఎలా తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చి నేను ఈ నెక్ షేప్ అయితే ఇచ్చాను. కట్ వర్క్ ట్రెండీ మోడల్లో ఉంది కదా, ఈ మోడల్ అయితే పెట్టాను. అలానే ఇది డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అయినా కూడా మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాలేదు చూడండి, పర్ఫెక్ట్ ఫిట్ వచ్చింది. కస్టమర్కి అయితే చాలా బాగా కుదిరింది. మనకి ఇంత లెంత్ వచ్చినా కూడా చెస్ట్ పాయింట్ అనేది మనము కిందకి పెట్టుకోకూడదు. ఎప్పుడు కూడా మనం వాళ్ళ హైట్ని బట్టి చెస్ట్ని బట్టి ఎలా పెట్టుకోవాలి అనేది కటింగ్లో చూపిస్తాను. కార్నర్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేలాగా పైపింగ్ అయితే చేశాను చూడండి, థ్రెడ్ పైపింగ్ అనేది. అయితే మనకి స్టిచ్చింగ్ అంతా ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే కటింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇప్పుడైతే కటింగ్ చూసేద్దాము ఎలా కట్ చేసుకోవాలి ఇంత లెంత్ వచ్చినప్పుడు అనేది. ఇది మనకి ఆదికి ఇచ్చిన బ్లౌజ్, ఇది కూడా నేను స్టిచ్ చేసిందే. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగే. ఇది పర్ఫెక్ట్గా ఉందని చెప్పి మళ్ళీ మనకి ఇదే ఆదికి ఇచ్చారు చూడండి. 16 ఇంచులు పొడవు ఉంది. నాకు వీళ్ళ బాడీ మెజర్మెంట్స్ కూడా నా దగ్గరే ఉన్నాయి, ముందు తీసుకున్నవి అనేది. దాన్ని టాలీ చేస్తే ఇది కరెక్ట్గా ఉందా లేదా మీకు చూపిస్తాను. అది బ్లౌజ్ నుంచి కూడా చూడండి. ఇక్కడ నేనైతే 1 మీటర్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి లెంత్ ఎక్కువ ఉంది, ప్రిన్సెస్ కటింగ్ అలానే ఎల్బో హ్యాండ్స్, అలాంటప్పుడు 1 మీటర్ ఖచ్చితంగా పడుతుంది. ఇలా మనం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కిందన ఏమైనా క్రాసులు ఉంటే ఇలా ఎల్ స్కేల్ పెట్టుకుని క్రాసులు తీసేసుకోండి. మీరు తడిపి ఐరన్ చేసిన వాష్ చేశాక మనకి క్రాసులు అనేది ఎక్కువ వస్తాయి కదా, అలాంటప్పుడు ఇలా క్రాస్ తీసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగ ఆది బ్లౌజ్ నుంచి లెంత్ అనేది చెక్ చేసుకోండి. కరెక్ట్గా డాట్ దగ్గర వరకు చూసుకోవాలి. మనకు 16 ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు కిందన ఫస్ట్ మనం పావించు, కిందన సైడ్ పావించు ఖర్చు వేసుకుంటాం కదా, ఆ ఖర్చు మార్కింగ్ చేసేసుకోండి. ఇలా ఖర్చులు పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి కరెక్ట్గా 16 ఇంచులు వచ్చేలాగా పెట్టుకోవాలి. మీరు కింద నుంచి పెట్టుకోకూడదు, ఇలా ఖర్చు పై నుంచి కరెక్ట్గా 16 వచ్చేలా చూసుకోండి. ఈ మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా ఇలా స్కేల్ తోటి డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు పైన కూడా మనం ఖర్చు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం కదా, ఆ హాఫ్ ఇంచ్ కూడా కరెక్ట్గా ఇలా డ్రా చేసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఖర్చులు కరెక్ట్గా పెట్టుకుంటే స్టిచ్ చేసేటప్పటికి బ్లౌజ్ అనేది కరెక్ట్ లెంత్ వస్తుంది. అర్థమైంది కదా? ఇలా తీసుకోండి. ఇప్పుడు నడుము లూజ్ అనేది ఇక్కడ మనం తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడి నుంచి చూసుకోవాలి, కాజా పట్టి దగ్గర నుంచి. ఇక్కడ నడుము దగ్గర కరువు వచ్చిందని చెప్పి కరువు షేప్ తీసుకోకూడదు. ఇలా నేను చూపిస్తున్నట్టు స్ట్రైట్గా తీసుకోండి. ఇలా చివరి వరకు కూడా సమానంగా మనం లాగుతూ టైట్గా పట్టుకుంటూ టేప్ని బ్లౌజ్ని కూడా చూసుకోవాలి. మనకి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో ఈ కాజా పట్టి కాడి నుంచి హుక్స్ పట్టి వరకు చూడండి 28 వచ్చింది మనకి. మీరు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా సేమ్ ఇదే విధంగా నడుము లూజ్ అనేది చెక్ చేసుకోండి. మనకి ఎంత వచ్చింది 28. దీన్ని ఇలాగ 4 భాగాలు చేసుకోండి. ఇప్పుడు నడుము లూజ్లో నాలుగో భాగం అనేది వస్తుంది మనకి. ఎంత వచ్చింది 7 ఇంచెస్. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ మనం డాట్ ఎవరికైనా 1 ఇంచే వేస్తాం కదా, దానికి 1 ఇంచ్ పెట్టుకోండి. ఖర్చులు అయితే 2 ఇంచెస్ పెడుతున్నాను. మీకు ఖర్చులు మీ ఇష్టం, 1.5 అయినా పెట్టుకోవచ్చు, 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు. అయితే చెస్ట్ లూజ్ తెలియాలి మనకి, ఇది చిన్న సైజా పెద్ద సైజా తెలియాలి అంటే ఇక్కడ కరెక్ట్గా మనము ఈ హుక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ నుంచి చంక వరకు ఇలా టైట్గా పట్టుకుని చెక్ చేసుకోండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా కూడా ఇదే పద్ధతి. ఇలా చూసుకుంటే మనకి ఎంత వచ్చింది 8.25 వచ్చింది. దీన్ని మనము చూడండి 4 పెట్టి గుణించుకున్నాం అనుకోండి, వీళ్ళ చెస్ట్ లూజ్ అనేది తెలుస్తుంది. టేప్తో అయినా ఇలా చూసుకోవచ్చు. ఎంత మనకి అప్పర్ చెస్ట్ వచ్చి 33, మిడిల్ చెస్ట్ వచ్చి వీళ్ళ బాడీ మీద తీసుకున్నాను 34 వచ్చింది. మనం ఎప్పుడు కూడా అప్పర్ చెస్టే తీసుకుంటాం. అలానే బ్యాక్ కూడా వీళ్ళ డీప్ అనేది ఎంత ఉందో ఇలా పెట్టేసుకుని స్కేల్ అనేది కరెక్ట్గా ఈ పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకి పెట్టుకుని అక్కడి నుంచి ఇలా చూసుకోండి. అంటే 10 ఇంచులు వచ్చింది మనకి. వీళ్ళకి 16 ఇంచులు బ్లౌజ్ పొడవులో 10 ఇంచు కిందకి వచ్చింది అంటే డీప్ నెక్ బ్లౌజ్ అని అర్థం. మనకి ఇలా డీప్ నెక్ వచ్చినప్పుడు మనకి చిన్న సైజ్ బ్లౌజ్ ఇది, నడుము లూజు తక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది. అలాంటప్పుడు ఇలా 5 ఇంచెస్ తీసుకుంటాం. ఒకవేళ మనం 36 కంటే ఎక్కువ ఉంది చెస్ట్, 38 అలా ఉందనుకోండి, 5.5 తీసుకోవాలి షోల్డర్ కోసం. ఇది మనకి 35 లోపు ఉంది కాబట్టి చిన్న సైజు మీడియం సైజులోకి వస్తుంది. అలాంటప్పుడు 5 ఇంచెస్ తీసుకోండి. అలానే చంక డౌన్ కోసం 6 ఇంచెస్ కానీ 5.5 కానీ పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 6 ఇంచెస్ పెడుతున్నాను. ఇది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా చూద్దాం. ఇక్కడ కూడా అదే 5 ఇంచెస్ పెట్టుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఇలా స్కేల్ పెట్టేసుకుని డ్రా చేసేసుకోవాలి లైన్ అనేది. అర్థమైంది కదా? ఇలా తీసుకోండి. ఇలా మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది 33, దాంట్లో నాలుగో భాగం ఎంత వచ్చింది 8.25 వచ్చింది కదా. ఈ 8.25ని ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ మిడిల్ అనేది చిన్న సైజ్ అన్నాను కదా, ఇది మీడియం సైజ్ అయినా చిన్న సైజ్ అయినా ఇలా 1.25 పెట్టుకుని కరువు తీసుకుంటాం. అదే మీకు పెద్ద సైజు అంటే 37, 38 అలా పైనే ఉంది అంటే 1.5 తీసుకోండి. అదే 1.25 అయితే ఇలా ఒకటి మీద 2 గీతలు తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా పెట్టుకుని ఇక్కడ 1.25 పెట్టుకున్నాను నేను. కరువు స్కేల్ పెట్టుకుని మనం డ్రా చేసేసుకోవచ్చు ఈజీగా. ఈ 3 లైన్లు టచ్ అయ్యేలాగా ఇలా పెట్టుకుని డ్రా చేసుకుంటే మనకి అక్కడ సైడ్కి వెళ్ళదు, నీట్గా వస్తుంది. ఈ స్కేల్స్ ఉన్నాయంటే చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర స్కేల్ లేదనుకోండి, ఇక్కడ నుంచి పైనుంచి ఎంత వచ్చింది మనకి 6, దాంట్లో సగం 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఇలాగైనా కరువు తీసుకోవచ్చు, ఈ 3 టచ్ అయ్యేలాగా. అర్థమైంది కదా? ఇలా అయినా కరువు తీసుకుని మనం చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్ నుంచి ఎలా చెక్ చేసుకోవాలో చూడండి. ఇలా బ్యాక్ పార్ట్ వైపు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలా మనం టేప్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, వీళ్ళ కుట్టు అక్కడ వరకు ఎంత వచ్చింది మనకి 7.5 వచ్చింది. ఇలా చూసుకోవచ్చు. లేదా ఆది బ్లౌజ్ నుంచి పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకున్నప్పుడు సాగదీయకండి, కరెక్ట్గా నార్మల్గా పెట్టుకోండి. మనకి ఇక్కడ తక్కువ వస్తుంది, వీళ్ళ చెస్ట్ లూజ్ దగ్గర కంటే మనకి కుట్టు అనేది తక్కువ వస్తుంది చూడండి. ఇలా లోపల సైడ్కి వస్తుంది, అంటే మనకి సరిపోలేదు కుట్టుకిని, అలానే మనం చెస్ట్ లూజ్కి దూరంగా ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలి చూడండి, ఇలా కూడా చూపిస్తున్నాను చూడండి. 7.5 వచ్చింది కదా, ఈ 7.5 సరిపోయిందా? లేదు, 8 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి చెస్ట్ లూజ్ ఎక్కువ వచ్చింది, ఆర్మ్ లూజ్ తక్కువ వచ్చింది. అలాంటప్పుడు ఏం చేయాలి, పైకి మనము ఈ ఆర్మ్ డౌన్ అనేది పెంచుకోవాలి. పైకి హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ స్కేల్తో ఇలా డ్రా చేసుకుని మిడిల్లో మళ్ళీ 1.25 తీసుకోవాలి ఇక్కడ నుంచి. అర్థమైంది కదా? ఇలా 1.25 తీసుకొని మళ్ళీ కరువు షేప్ అనేది తీసుకోండి. మనం ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. మీకు పర్లేదు ఇలా వచ్చింది కదా ఒక పావు ఇంచు అనుకోకండి, దానివల్ల నుడతలు వస్తాయి. అర్థమైంది కదా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ కరువు తీసుకోవాలి 1.25 దగ్గర. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి, ఆది బ్లౌజ్ నుంచి అయినా లేదు టేప్ నుంచి అయినా. ఇలాగా 7.5 రావాలి కదా. ఇప్పుడు పై మార్కింగ్ చూడండి, కరెక్ట్గా 7.5 సరిపోయింది. అంటే వీళ్ళ చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయితేనే మనకి నుడతలు రాకుండా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలాగ ఆది బ్లౌజ్ నుంచి కూడా మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇలా ఎప్పుడు కూడా మనం చెక్ చేసుకోవడంలో ఉంటుంది. అర్థమైంది కదా? ఒకవేళ పైనుంచి తీసుకున్నారనుకోండి, లోపలికి హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని అప్పుడు చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. ఇలా మనం చాలా విధాలుగా చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ఎప్పుడు కూడా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఇలా 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాను పైన కూడా.
ఇప్పుడు ఇలా నడుము అనేది కరెక్ట్గా ఎంత వచ్చిందో ఇలా చెక్ చేసుకోండి. కిందన పావించి ఖర్చు దగ్గర నుంచి చూసుకున్నాం. ఇప్పుడు పైన కూడా ఖర్చు కావాలి కదా జాయింట్ చేయడానికి, దానికోసం కూడా పావించి పెట్టుకోండి. ఇలా ఖర్చులు మార్క్ చేసుకున్నాక చెక్ చేసుకోండి. మనకి 10కి పైనే వచ్చింది చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. అంటే డీప్ నెక్. ఇలాంటప్పుడు పైన మనం షోల్డర్ జారకుండా ఉండాలి అంటే 2 ఇంచెస్ తీసుకోవచ్చు. లేదు వీళ్ళకి షోల్డర్ ఎక్కువైపోతుంది, నెక్ విడ్త్ తక్కువ అవుతుందంటే 2.5 కూడా తీసుకోవచ్చు. కింద మనం ఎప్పుడు కూడా పెంచుకోవాలి, పైన తీసుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెంచుకోవాలి. ఇప్పుడు నేను పైన 2 ఇంచ్ పెట్టాను అనుకోండి, కింద 2.5 పెట్టుకుని ఇలా డ్రా చేసుకోవచ్చు. మీకు ఇంకా బ్రాడ్గా కావాలి, రౌండ్గా కావాలి అంటే 3 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టుకోండి. అర్థమైంది కదా? మీకు రెండు కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, వీళ్ళు షోల్డర్ అనేది కొంచెం చిన్నగా కావాలి అన్నారు, అందుకోసం అయితే నేను 2.25కి పెడుతున్నాను. ఇలాగా మీకు ఇంకా చిన్నగా కావాలి ఈ చిన్న షోల్డర్ అనేది అన్నప్పుడు మనం 2.5 దాకా కూడా పెట్టుకోవచ్చు. షోల్డర్స్ ఏమీ జారవు, ఎందుకంటే మనము షోల్డర్ మొత్తం ఫుల్ షోల్డర్ అనేది తగ్గించి పెట్టుకున్నాం కాబట్టి. ఇలాగ ఈ రెండు మార్కింగ్స్ కలుపుకున్న తర్వాత మీరు ఒకవేళ ఇక్కడ రౌండ్ నెక్ తీసుకుంటున్నారనుకోండి, ఇలా కరువు స్కేల్ పెట్టుకుని బాక్స్లో ఇలా రౌండ్ తీసుకోవచ్చు. లేదు ఇంకా బ్రాడ్గా కావాలంటే ఈ షేప్ అయితే ఇక్కడ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ తీయట్లేదు, స్టార్ నెక్ తీస్తున్నాను కదా. ఈ స్టార్ నెక్ కోసం అయితే మనము 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా 1.5 అయినా పెట్టుకోవచ్చు, కస్టమర్ ఇష్టాన్ని బట్టి. నేనైతే ఇక్కడ ఇలా 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఈ 2 ఇంచెస్ వచ్చిన దగ్గర మనం ఇటు సైడ్ నుంచి 3.25 దాకా పెట్టుకోవచ్చు, లేదా 3.5 కూడా పెట్టుకోవచ్చు. ఇలా మన వైపు నుంచి చూసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల స్టార్ నెక్ అనేది చాలా బాగా వస్తుందండి షేపు కటింగ్ చేసిన తర్వాత స్టిచ్ చేశాక. ఇక్కడ పైన మీరు 2 ఇంచెస్ తీసుకున్నారా లేదా ఇలా 2.25 2.5 అనే దాన్ని బట్టి అందులో కలుపుకోండి. మీరు ఏ మార్కింగ్ తీసుకుంటే అది. నేనైతే ఇక్కడ 2.25 తీసుకున్నాను. మీకు ఇలా కావాలి అంటే అలా ఉంచుకోవచ్చు స్టార్ నెక్ అనేది. నేను ఇచ్చిన ఇలా కరువు షేప్ ఇచ్చాను కదా, స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది చూసారు కదా. అలా రావాలి అంటే ఇలా కరువు స్కేల్ పెట్టుకొని కొంచెం ఇలా కరువు వచ్చేలా తీసుకోండి, చాలా బాగుంటుంది ఈ షేప్ అయితే. ఇప్పుడు పైనుంచి కూడా ఈ కరువు స్కేల్ అనేది నేను పెడుతున్న విధంగా ఇలా పెట్టేసుకొని మనం పైన పెట్టాం కదా మార్కింగ్, ఆ బాక్స్ని టచ్ చేసుకుంటూ ఇలా ఇచ్చేసుకోవచ్చు. ఇలా ఇందులో కలిపేసుకోండి. ఇలా షేప్ ఇవ్వడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది మనకి. స్టార్ నెక్ అనేది చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు ఇలా కొత్త వారు కూడా. ఇలాంటి స్కేల్స్ వాడడం వల్ల టైలరింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇక్కడ నడుము లూజ్లో ఇలా మనం కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఖర్చు దగ్గర నుంచి డాట్ ఎక్కడ వేయాలో ఖచ్చితంగా తెలుస్తుంది. అలానే డాట్కి 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, 1 ఇంచ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే ఇక్కడ బ్లౌజ్ లెంత్ అనేది మనకి 16 ఇంచులు ఉంది, అంటే చాలా హైట్. అలాంటప్పుడు డాట్ అనేది కూడా పెంచుకోవాలి. 4.5 పెట్టుకుంటున్నాను. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారండి, ఒక సిస్టర్, డాట్ ఎక్కడ ఎంత వేయాలి అక్క అని. ఇలా హైట్ ఎక్కువ ఉంటే మనం 4.5 వేసుకోవచ్చు. అదే హైట్ తక్కువ ఉంది అనుకోండి, 15 ఇంచుల లోపు ఉంటే మనము 4 ఇంచులు వేసుకోవాలి. ఇంకా 13, 12 కూడా వేసుకుంటారు కొంతమంది, చిన్న సైజ్ అన్నప్పుడు మనం 3.5, అలా సైజుని బట్టి పెంచుకోవాలి, తగ్గించుకోవాలి. ఈ వేలర్ ఉందనుకోండి, ఇలా డాట్ దగ్గర అలానే ఖర్చుల దగ్గర ఒకసారి ఇలా రఫ్ చేసేసుకున్నాము అంటే కిందన మార్కింగ్స్ పడిపోతాయి. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ చేయకుండా కరెక్ట్గా స్టిచ్ చేస్తాం. మళ్ళీ టేప్ పని కూడా ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది. ఈ వేలరు ఇలాంటి టూల్స్ అన్నీ కూడా యూజ్ చేయండి. కింద ట్యాగ్ చేస్తాను, కావాలి అన్న వాళ్ళు తీసుకోండి. ఆన్లైన్లో కూడా మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయి అన్నీ కూడా.
ఇప్పుడు ఈ ఖర్చుల దగ్గర అలానే ఈ డాట్ దగ్గర కూడా ఒక్కొక్క టక్ ఇచ్చేసుకోండి. మనం స్టిచ్ చేసినప్పుడు తెలుస్తుంది. నెక్ అనేది మనం లాస్ట్లో కట్ చేసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవడం కోసం ఫోల్డింగ్ అనేది ఇంకొక సైడ్కి ఇలా వేసుకోవాలి. ఓపెన్స్ వైపుకి మనం అటు సైడ్ బ్యాక్ పార్ట్ తీసాం కదా, ఇటు సైడ్ హ్యాండ్స్ తీసుకుంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకొని కిందన క్రాసులు అనేది తీసేసుకోండి. హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఇలా 4 లేయర్స్ పైన పెట్టేసుకుంటే 2 హ్యాండ్స్ ఒకేసారి తీసేసుకోవచ్చు. కిందన క్రాసులు మాత్రం కరెక్ట్గా తీసుకోండి. మనకి ఆది బ్లౌజ్కి వచ్చి షార్ట్ హ్యాండ్ ఉంది కదా, అయితే వీళ్ళు ఎల్బో వరకు పెట్టమన్నారు. నేను మెజర్మెంట్స్ అయితే బాడీ మీద తీసుకున్నాను. మనకి 11 ఇంచులు పొడవు పెట్టమన్నారు. ఇలా 11 ఇంచులు పొడవు పెట్టాలంటే పైన కింద ఖర్చు కలుపుకోవాలి కదా, 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత వస్తే దానికి ఖర్చుకి 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే 12 ఇంచులు వచ్చింది ఇక్కడ. అదే మార్కింగ్ క్రాస్ వెళ్లకుండా ఇటు కూడా మార్క్ చేసుకోండి. ఎప్పుడు కూడా క్రాస్ వెళ్లకుండా మనం ఇలా మార్క్ చేసుకోవడం వల్ల సైడ్కి అవ్వకుండా ఉంటుంది లైన్ అనేది. ఇప్పుడు కిందకి డౌన్ అనేది మనం బాగా చిన్న సైజ్ అనుకోండి 30 లోపు ఉంటే 3 ఇంచెస్ పెట్టుకుంటాం. లేదు మీడియం సైజ్ అనుకోండి 3.25, బాగా పెద్ద సైజ్ అనుకోండి 3.5 అలా పెట్టుకోవాలి చంక డౌన్. నేనైతే ఇక్కడ 3.25 పెడుతున్నాను మీడియం సైజ్ కాబట్టి. ఇలా చంక డౌన్ పెట్టుకుని ఇప్పుడు మనం కిందన లూజు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది మనకి 10.5 వచ్చింది. ఈ 10.5ని సగం చేసుకోవాలి. మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా సేమ్ ఇదే విధంగా తీసుకోవచ్చు. 5.25 వచ్చింది కదా, మార్క్ చేసుకోండి. అలానే ఖర్చులు కూడా మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ పెడుతున్నాను. ఎప్పుడు కూడా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న పార్ట్ అనేది తీసుకొని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి నేను చూపిస్తున్న విధంగా చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇలా మనం ఇక్కడ వరకు ఈ ఖర్చుల వరకు చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 7.5 వచ్చింది. ఈ 7.5 ఇక్కడ మార్క్ చేసుకోవడం వల్ల మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ రాదు. కొత్త వరకు ఎక్కువగా ఈ ప్రాబ్లం వస్తుంది. జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ అయినా ఎక్కువైపోతుంది, బాడీ అయినా ఎక్కువైపోతుంది. అలా కాకుండా మనం ఇలా తీసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఇక్కడ అంతే పెట్టుకోవాలి. అలానే మనం ఇక్కడ 1.5 పెట్టుకున్నాం అనుకోండి ఖర్చు, ఇక్కడ 1.5 పెట్టుకోవాలి. ఇలా ఖర్చులతో సహా మనము బ్యాక్ పార్ట్ని బట్టి తీసుకుంటే జాయింట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కరువు తీసుకోవడం కోసం చిన్న సైజ్ అనుకోండి ఇలాగ 2 ఇంచ్ పెట్టుకోండి మీడియం అయినా. అదే పెద్ద సైజ్ అనుకోండి 2.5 పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచ్ పెట్టాను. ఇక్కడ ఎవరికైనా ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని మనం కరువు తీసుకున్నామంటే కొత్త వరకు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కరువు ఎలా తీసుకోవాలో చూడండి. ఈ రెండిట్లకి ఈ 2 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా మిడిల్కి టేప్ ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ మార్కింగ్ వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలాంటి మార్కింగ్ చేసుకుంటే కొత్త వరకు హ్యాండ్తో అయినా చూడండి 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా డ్రా చేసేసుకోవచ్చు మిడిల్ వరకు. ఇప్పుడు ఈ మిడిల్ నుంచి లోపలికి ఒక పావు ఇంచ్ అనేది ఈ ఖర్చుల వరకు ఇలా మార్క్ చేసుకున్నారు అంటే జస్ట్ ఒక పావు ఇంచు సరిపోతుంది. హ్యాండ్ అనేది ఈజీగా డ్రా చేసుకోవచ్చు. లేదు మీకు ఇలా రావట్లేదు అంటే ఈ స్కేల్తో కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఈ 1 ఇంచు అలానే ఈ టచ్ అయ్యేలాగా పైన మార్కింగ్ ఉంది కదా, ఇలా టచ్ అయ్యేలా చూసుకుని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇటు సైడ్కి ఇలా లోపలికి పెట్టేసుకుంటే కరువు అనేది లైట్గా పావు ఇంచుకి సరిపోతుంది. ఇలా డ్రా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా కష్టంగా ఉన్నాయి అనిపిస్తే ఈ కరువు స్కేల్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. కొత్తగా వచ్చింది కదా మనకి, దీని పేరు వచ్చి దీపక్ అని ఉంటుంది. ఒక సిస్టర్ అయితే అడిగారు. ఇది మనకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గానే ఉంది. ఇప్పుడు చూడండి పైన 1 ఇంచు ఈ సన్నని పాయింట్ అనేది ఖర్చుల వైపుకి పెట్టేసుకుని మనం ఈ పైన లైన్ టచ్ అయ్యేలా పెట్టుకున్నామంటే ఈజీగా కరువు వచ్చేస్తుంది. మీకు ఎక్కువ తక్కువ రాదు, పర్ఫెక్ట్గా వస్తుంది చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా.
నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి, కొత్త వారికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా మనం మార్కింగ్ చేసుకున్నామంటే ఏ స్కేల్తో అయినా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. మనకి ఏంటంటే హ్యాండ్ కరువు తీసినప్పుడే కొత్త వారు ఎక్కువగా ఇబ్బంది పడతారు, దీనివల్లే నుడతలు వచ్చేస్తాయి. లోపలికి తీసేయడం బయటకు తీయడం అలా తీస్తారు. ఇలా మనం స్కేల్ ఉన్నాయంటే చాలా ఈజీగా ఉంటుంది. మేము నేర్చుకున్నప్పుడు ఎలాగో స్కేల్స్ లేవు, ఇప్పుడు మాత్రం ఈ స్కేల్ ఉంది కాబట్టి కొత్త వారు అయితే ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఇలాగ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మళ్ళీ ఈ మిడిల్కి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు మనకి లోతు ఎక్కడ తీసుకోవాలో పర్ఫెక్ట్గా తెలుస్తుంది. ఈ మిడిల్లో మనం లోతు తీసుకుంటాం. అయితే బాగా చిన్న సైజ్ అనుకోండి, 30 లోపు ఉంటే హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. లేదు ఇలాగ మీడియం సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా 3/4 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనం కలిపేసుకోవాలి, 3/4 ఇంచ్ నుంచి పైకి 1 ఇంచ్కి. ఇది కూడా చాలామందికి కొత్త వారికి తిరగదు అస్సలు. అలవాటు ఉందనుకోండి ఇలా ఫ్రీ హ్యాండ్ తోటే డ్రా చేసేసుకోవచ్చు, షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అనుకోండి స్కేల్తో కూడా చూడండి, ఈ సన్నని పాయింట్ ఇటే ఉండాలి, పైన 1 ఇంచ్ టచ్ అవ్వాలి, మిడిల్ 3/4 ఇంచ్ టచ్ అవ్వాలి. ఇలా టచ్ అయ్యేలాగా ఎక్కడ టచ్ అవుతుందో కరెక్ట్గా ఇలా చూసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తుందో, మనకి చూస్తేనే అర్థమైపోతుంది షేప్ అనేది మనం పర్ఫెక్ట్గా తీసామని. ఇలా కరెక్ట్గా డ్రా చేసేసుకోవచ్చు ఈ స్కేల్ ఉంది అంటే. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. నేను కిందన ప్రోడక్ట్ అనేది ట్యాగ్ చేస్తాను, మీరు అందులో అయినా తీసుకోవచ్చు, లేదా మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అన్నిటిలో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఒకవేళ షాప్స్ దగ్గర ఉంటే షాప్స్లో అయినా తీసుకోవచ్చు. ఇలా మనం కరువు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఈ టక్ ఇచ్చుకోవడం వల్ల మనం స్టిచ్ చేసేటప్పుడు ఇది ఫ్రంట్ వైపు అని తెలుస్తుంది. ఇలా ఫ్రంట్ వైపుగా వస్తాయి రెండు కూడా. ఇలా మనకి స్కేల్స్ ఉన్నాయంటే కొత్త వారికి యూజ్ అవుతుందని చెప్పి ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ ఎప్పుడు ఓపెన్స్ ఉండాలి, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇది చెక్ చేసుకోండి. అలానే క్లాత్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్ పార్ట్ అనేది తీసింది కింద వైపుకి పెట్టుకున్నాను కదా, అలా మనకి క్లాత్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో అటు చూసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి కోరంచు ఉంటుంది కదా, ఇది వేసుకోకూడదు. కోరంచు వేసాము అంటే మనకి బ్లౌజ్కి కంపెనీ అంచు ఉంటుంది కదా, అది వేసామంటే లాగిపెట్టినట్టు ఉంటుంది. అది మాత్రం కట్ చేసేసుకోండి. నేను దానికోసం మార్కింగ్ చేశాను మీకు కనిపించడం కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి పావు ఇంచ్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టికి మార్క్ చేసుకోవాలి. మీకు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి ఇది కట్ చేసేస్తున్నాను చూడండి. కోరంచ్ అనేది మనం ఏ బ్లౌజ్ కానీ ఈ అంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పావు ఇంచ్ అనేది హుక్స్ కాజా పట్టికి మార్క్ చేసుకున్నాం. మనం ఖర్చులు మార్క్ చేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఖర్చు వరకు వచ్చేలా పెట్టుకుని ఇప్పుడు చుట్టూ డ్రా చేసుకోండి. మనం ఎప్పుడు కూడా ఇలా ఖర్చులు పెట్టుకున్న తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే మనం ఆది బ్లౌజ్ నుంచి ఖర్చులు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాతే చూసుకుంటాం కాబట్టి ఇవి కూడా అలా ఖర్చులు అనేది పెట్టేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా డ్రా చేసేసుకోండి. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చులు ఎంత పెట్టుకున్నామో అవి కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇక్కడ మనం చంక డౌన్ తీసుకుంటాం కదా, దానికోసం ఇలాగా మనం ఎక్కడైతే చంక డౌన్ మార్క్ చేసామో అది వీలర్తో కానీ లేదా హ్యాండ్తో కానీ ఇలా మార్క్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా, ఇలా తీసుకోండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పక్కకు తీసేసుకోవడం. ఇక్కడ మీరు నెక్ విడ్త్ ఎంత తీసుకున్నారో అంతా డ్రా చేసుకోవాలి. 2 ఇంచా లేదా 2.25 లేదా 2.5 అనే దాన్ని బట్టి. ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చంక డౌన్ కోసం మార్క్ చేసాం కదా, అక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని ఒకసారి ఇలాగ మనం బాక్స్ డ్రా చేసేసుకోవాలి. అయితే ఎవరికైనా కూడా ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది లోతు అయితే. ఇలా లోతు అనేది బాక్స్లోనే వస్తుంది కాబట్టి మనం ఫస్ట్ మార్క్ చేసుకుని బాక్స్ డ్రా చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ వెళ్ళదు. కొత్త వారు అనేది సైడ్కి తీసేస్తారు కదా, అలా కాకుండా ఈ బాక్స్లోనే లోతు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీళ్ళ నెక్ అనేది మనకి ఇంత హైట్ ఉందంటే 6 నుంచి 7, 7.5 వరకు కూడా పెట్టుకోవచ్చు. అయితే వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి కూడా ఎలా తీసుకోవాలో చూడండి. ఇలా పెట్టేసుకుని ఒకసారి మనం ఇక్కడ హుక్స్ పట్టి ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా స్కేల్ పెట్టుకుని పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇలా చూసుకోవాలి. మనకి 6.5 చూపిస్తుంది, కానీ ఇక్కడ బ్రాడ్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది ఈ బ్రాడ్. అలాంటప్పుడు మనం ఆది బ్లౌజ్ పెట్టుకుని కూడా చెక్ చేసుకుందాం ఒకసారి. మార్కింగ్ చేసిన తర్వాత అది మనకు తెలుస్తుంది. అది ఎలానో కూడా చూడండి. ఇక్కడ మనము పైనుంచి మామూలుగా 7కి పెట్టాం కదా, 6.5 కూడా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఈ 6.5 వచ్చింది కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటున్నాం. ఇటు సైడ్ వచ్చేసి నేను కిందన ఎక్కువ బ్రాడ్ తీసుకుంటున్నాను, బ్రాడ్గానే పెట్టమన్నారు, 3 ఇంచెస్ వరకు పెడుతున్నాను. మీకు ఒకవేళ ఇంత బ్రాడ్ వద్దు అనుకుంటే 2.5 పెట్టుకోండి. ఇలా పైన పెట్టిన దానికంటే కిందన హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెంచుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా బాగుంటుంది. రౌండ్ అనేది పట్టినట్టు లేకుండా వి షేప్లో రాకుండా రౌండ్గా వస్తుంది. ఈ బాక్స్లో కరువు స్కేల్ పెట్టుకుని ఇలా రౌండ్ తీసేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ రౌండ్ తీయట్లేదు, మనం చెక్ చేసుకునేటప్పుడు మాత్రం రౌండ్ పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి నేను చూస్తున్నాను. ఇలా చూడండి, మనకు కొంచెం బయటకు వచ్చేసింది, ఖర్చుల్లోకి వచ్చింది, అంటే మనకి సరిపోలేదని అర్థం. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకోవాలి 1కి 2 సార్లు నిదానంగా. రౌండ్ అనేది ఎక్కువ వచ్చింది, ఒక పావు ఇంచ్ అలా ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు అదే మార్కింగ్ కిందకి పెట్టుకొని మనకి ఎంత ఎక్కువ వచ్చిందో అంతా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మార్క్ చేసుకుని మళ్ళీ రౌండ్ తీసుకోండి. ఇందులోనే ఇక్కడ నెక్ విడ్త్ కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. మళ్ళీ స్కేల్తో ఇలా డ్రా చేసుకోండి. మీకు ఈ స్కేల్ ఉందంటే రౌండ్స్ కూడా చాలా బాగా వస్తాయి. పైన మళ్ళీ ఖర్చు వదిలేసుకుని ఇలా కరెక్ట్గా చెక్ చేసేసుకోండి. మీకు కరెక్ట్గా తెలిసిపోతుంది ఇక్కడే వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి పర్ఫెక్ట్గా పెట్టామా లేదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా రావాలి. ఇలా వచ్చింది కదా, అంటే వీళ్ళది కొంచెం నెక్ అనేది బ్రాడ్ ఉండడం వల్ల మనకి కిందకు వచ్చింది. మీరు ఆది బ్లౌజ్ నుంచి అలా చూసుకున్న తర్వాత ఇలాగ బ్రాడ్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టుకోవాలి ఎక్కువ. ఎందుకు అంటే మనకి ప్రిన్సెస్ కటింగ్ అనేది పైకి ఎత్తినట్టుగా రాకుండా చెస్ట్ పాయింట్ దగ్గర కిందకి లాగిపెట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. నేనైతే హాఫ్ ఇంచ్ పెంచుకున్నాను. ఇప్పుడు ప్రిన్సెస్ కటింగ్ మనము కట్ చేసి జాయిన్ చేస్తాం కదా, దానికోసం ఖర్చుకు కావాలి కదా, అందుకోసం సైడ్కి ఇలా 1 ఇంచ్ పెట్టుకోండి ఎక్స్ట్రా. ఒకవేళ మీకు బాగా హెవీ చెస్ట్ ఉంది 40 సైజ్ అంటే అది ఎలా తీసుకోవాలో కూడా మన ఛానల్లో పెద్ద సైజ్ బ్లౌజెస్లో ఉన్నాయి ప్రిన్సెస్ కటింగ్, దానికైతే కొంచెం మార్పులు వస్తాయి, అది ఎలానో కూడా చెక్ చేయండి. చెస్ట్ పాయింట్ అనేది మనకి ఇది హైట్ ఎక్కువ కాబట్టి 10 నుంచి 11.5 అలా ఉంటుంది. అయితే వీళ్ళ చెస్ట్ లూజ్లో నాలుగో భాగం ఎంత వచ్చింది, 8.5. దానికి 1.5 యాడ్ చేసుకోండి మిడిల్ చెస్ట్కి. అర్థమైంది కదా, అంటే మనకి 10 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి ఇలా 10 ఇంచులకి పెట్టుకుంటాం నార్మల్గా, మీడియం సైజ్ అయినా ఏ సైజ్ అయినా ఎవరికైనా మీడియం హైట్ ఉంటే.
ఒకవేళ హైట్ తక్కువ ఉన్నారనుకోండి హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 9.5కు పెట్టుకోవాలని చెప్తాను కదా, అలా హైట్ని బట్టి పెట్టుకోవాలి చెస్ట్ పాయింట్ ఎప్పుడు కూడా. అయితే వీళ్ళు హైట్ ఎక్కువ ఉన్నారు, మనకి నార్మల్గా ఉండేదానికంటే కూడా హైట్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకుంటున్నాను నేను. చూడండి, అంటే 10.5కు పెట్టుకుంటున్నాను. టోటల్గా మనకి పైనుంచి ఖర్చులతో 11 ఇంచులు వచ్చింది. అర్థమైంది కదా? చూడండి, ఇలా టోటల్గా మనకి 11 ఇంచులు వచ్చింది. అంటే హైట్ ఎక్కువ ఉన్నారు కాబట్టి చెస్ట్ పాయింట్ అనేది హాఫ్ ఇంచ్ పెంచుకున్నాం. అలా చెస్ట్ని బట్టి హైట్ని బట్టే పెంచుకోవాలి మనం. ఒకవేళ హైట్ తక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ తగ్గించి పెట్టుకోండి. అలా మనం చెస్ట్ పాయింట్ మార్క్ చేస్తేనే ప్రిన్సెస్ కటింగ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఇది మనకి మీడియం అంటే 33 వచ్చింది అప్పర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ 34 అంటే మీడియం సైజు. అలాంటప్పుడు మనము ఇలాగ 3.75 పెట్టుకుంటే సరిపోతుంది డాట్ కోసం. ఈ డాట్ కూడా మనము డాట్ పాయింట్ అనేది కూడా కరెక్ట్గా వేసుకోవాలి, అది సైజుని బట్టి ఉంటుంది. మనకి 30 లోపు ఉంది అనుకోండి, మనం 3.5 అలా వేసుకుంటాం. లేదు 35 మధ్యలో ఉంది 30కి అంటే ఇలా 3.35 వేసుకుంటాం. ఇలా మన సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎవరికైనా కూడా ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ అనేది పెంచుకుంటాం. ఒకవేళ 40 సైజ్ బ్లౌజ్ అనుకోండి, ఈ డాట్ పాయింట్ కూడా మనము 4 ఇంచెస్ పెట్టుకుంటాం. చిన్న సైజ్ అయితే 3.5. ఇలా సైజులను బట్టి పెట్టుకోండి. ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ ఇలా మన సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ వేసుకుంటాం. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. మనకి ఇది 34 అంటే 2 ఇంచెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఈ మన సైడ్ పెట్టాం కదా హాఫ్ ఇంచ్, అక్కడ నుంచి 2 ఇంచెస్. లేదు పెద్ద సైజ్ అనుకోండి 2.5, అది కూడా ఇటు సైడ్ నుంచే చూసుకోవాలి 2.5 వచ్చిందా లేదా అని. ఇంకా పెద్ద సైజ్ అయితే 2.75 అలా పెంచుకుంటాం. ఇలా సైజుని బట్టి డాట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెడుతున్నాను, ఇది మీడియం సైజ్ కాబట్టి. మీకు ఇంకా చిన్న సైజ్ అనుకోండి 1.75 అలా కూడా పెట్టుకోవచ్చు. మనకి ప్రిన్సెస్ కటింగ్ బాగా నిలబడాలి అంటే కింద నుంచి ఇలా షేప్ బెల్ట్కి పెట్టినట్టు 2 ఇంచెస్ పెడతాం కదా ఎవరికైనా. అయితే ఇది బాగా హైట్ ఉంది, ఇలాంటప్పుడు మనం ఇది కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇలా కరువు తీసినప్పుడు అంత కిందకి తీసారనుకోండి షేప్ అనేది వేలబడినట్టు ఉంటుంది, మనకి ఫిట్టింగ్ అనేది బాగోదు చెస్ట్ పాయింట్. అలాంటప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. ఇలా మనకి హైట్ పెరిగినప్పుడు ఇలాంటి మార్పులు చేసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా పైకి పెంచుకుని కరువు తీసుకుంటే చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ కరువు స్కేల్తో కూడా తీసుకోవచ్చు. మీరు ఒకవేళ హ్యాండ్తో తిరగట్లేదు అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. అర్థమైంది కదా. మనకి జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది అంటున్నారు, అది కూడా ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో ఇక్కడ నుంచి కూడా అంతే రావాలి. ఇలా కరువు తిరుగుతుంది కదా, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. అలాంటప్పుడు జాయిన్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నారు, ఇలా చెక్ చేసుకోవాలి. ఇటు ఎంత వచ్చిందో అటు అంతే వచ్చేలాగా చూసుకోండి. అది ఎక్కడికి వస్తుందో మీరు మార్కింగ్ చేసుకోవాలి కరెక్ట్గా. ఇలా మార్కింగ్ చేసుకుని మనము ఈ తీసుకోవడం వల్ల జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, అది సైజులను బట్టి మారుతూ ఉంటుంది. అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనము ఎప్పుడు కూడా ఈ కరువు అనేది ఇలా కలిసేటప్పుడు జస్ట్ ఒక పావు ఇంచ్ అనేది ఈ మనకి బాక్స్ ఉంది కదా ప్లస్ పాయింట్, దానికంటే కూడా ఒక పావు ఇంచ్ అవతలకి ఇలా పెట్టేసుకుని ఇలా కలిపేసుకోవాలి. కరువు స్కేల్ ఉందంటే ఇలా డ్రా చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము మామూలుగా క్రాస్ కటింగ్ ఎలా అయితే చంక దగ్గర డాట్ వేస్తామో అలానే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా పెట్టుకుని కిందకి 3.5 కానీ 3 ఇంచులు కానీ ఇలా పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఇలా డాట్ ఎలా వేస్తామో అలాగే వేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 3.25, అలా లేదు పెద్ద సైజ్ అయితే 3.5 వరకు కూడా ఇలా కరువు తీసుకోవచ్చు. ఇలా డాట్ వేసినట్టు మార్కింగ్ చేసుకుని చిన్నగా సైడ్ పీస్ అనేది తీసుకున్నాం అనుకోండి, చంక దగ్గర నుడతలు రాకుండా ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ కూడా మనం కింద డాట్ దగ్గర నుంచి పైకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేసుకున్నామంటే మనకి చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. నడుము దగ్గర మనకి కిందకి వచ్చినట్టు లేకుండా రౌండ్గా తిరుగుతుంది. ఇలా హాఫ్ ఇంచ్ కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ వైపు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ చంక దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఎంత వచ్చిందో ఇక్కడ అంత వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలాంటప్పుడు మనం సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, ఎందుకంటే బ్యాక్ పార్ట్ నుంచే తీసుకున్నాం కాబట్టి. ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చిందో చూసారు కదా, కిందన పెట్టలేదు నేను, అలా ఎక్కడికి వచ్చిందో అక్కడి నుంచే కలుపుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా ఇక్కడ నెక్ దగ్గర నుంచి మనం కింద ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి ఇలాగా కరెక్ట్గా వీళ్ళ లెంత్ ఎంత వచ్చింది అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఖర్చుకు ఒక పావు ఇంచు వదిలేసుకోవాలి. మీరు ఏ నెక్ తీసుకున్నారో అక్కడి నుంచి ఇక్కడ కరెక్ట్గా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్క్ చేసుకోండి. కింద ఖర్చు కావాలి కదా, దానికి ఒక పావు ఇంచు. అయితే ఇక్కడ డాట్ వేయాలనుకోండి, మీరు మిడిల్లో డాట్ వేయాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి కిందకి. నేనైతే ఇక్కడ డాట్ వేస్తున్నాను, దానికోసం ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను. అర్థమైంది కదా, టోటల్గా 1 ఇంచ్ పెంచుకున్నాం. ఇలా కింద నుంచి మనకు 1.5 వచ్చింది. మీరు డాట్ వేస్తారు అంటే ఈ మార్కింగ్లోకి ఇక్కడికి కరెక్ట్గా కలిపేసుకోవాలి, ఇలా కొంచెం కరువు వచ్చేలాగా. లేదు మీరు డాట్ వేయట్లేదు అంటే కొంచెం పైకి తీసుకోండి, మళ్ళీ కిందకి పొడవు ఎక్కువైపోతుంది. ఇలా కలుపుకోవాలి. అర్థమైంది కదా, ఇలా తీసుకుంటాం. అయితే మిడిల్ డాట్ వేయడం ఎలాగో తెలియట్లేదు అంటారు కదా, ఇక్కడ ఎంత పెట్టుకున్నారో చెస్ట్ పాయింట్ ఇక్కడ అంతే పెట్టుకోవాలి. చూడండి 11 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ మనం డాట్ ఎంత వెడల్పు వేయాలి అంటే మనం 2 ఇంచులు కానీ 2.25 కానీ వేసుకోవాలి. మీరు అంతకన్నా ఎక్కువ వేసారనుకోండి మనకి షార్ప్గా వచ్చినట్టు ఉంటుంది, ఫిట్టింగ్ అనేది రౌండ్గా రాదు. అర్థమైంది కదా. ఇలా యాజ్ it is ఎలా అయితే ఉందో అలా కట్ చేసేసుకోండి మనం మార్కింగ్ చేసిన విధంగా. నేనైతే ఇక్కడ డాట్ వేస్తున్నాను కాబట్టి కిందన మార్కింగ్ తీసుకున్నాను. princess cutting అనేది చాలా ఈజీగా ఉంటుందండి ఈ పద్ధతిలో. కాకపోతే వాళ్ళ హైట్ని బట్టి చెస్ట్ని బట్టి మనం మార్కింగ్స్ అనేది చేసుకుంటాం. చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖర్చు ఎంత పెట్టుకున్నారో బ్యాక్ పార్ట్లో ఇక్కడ అంతే పెట్టేసుకొని మనం ఇక్కడ కూడా వీలర్తో రఫ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీ అయిపోతుంది. ఇలా రఫ్ చేసుకోండి, కిందన మార్కింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోవాలి. చూసారా మార్కింగ్ కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం మిడిల్ కట్ చేసేసుకొని క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటాం. లేదు మనకి మెయిన్ పీస్ ఎక్కువే ఉంది అంటే ఇలా డైరెక్ట్గా కూడా మనం చుట్టూ మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాం. దానికోసం అయితే నేను మిడిల్ కట్ చేయలేదు, క్లాత్ చూసిన తర్వాత కట్ చేస్తాను. హ్యాండ్స్ కోసం అయితే ఇలా బార్డర్ పార్ట్ వచ్చింది కదా, దీన్ని ఇలా 4 లేయర్స్ పైన వేసేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇలా క్లాత్ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని ఇలా లైనింగ్ పెట్టేసుకుని హ్యాండ్ అనేది చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోండి. ఫస్ట్ ఎప్పుడు కూడా మెయిన్ పీస్కి మనం హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ జాయింట్ వస్తుంది కదా, దీన్ని కూడా సెపరేట్ చేసుకోండి. అయితే ఇక్కడ కిందన మనం నడానికి ఒకవేళ బార్డర్ ఏమన్నారనుకోండి, బార్డర్ తీసుకోండి. లేదు వద్దు అన్నారంటే ఇలా పైనుంచి తీసుకోవాలి, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ అనేది బ్యాక్ పార్ట్ వైపు ఉందా లేదా చూసుకోండి, ఓపెన్స్ అనేది ఫ్రంట్ వైపు ఉందా లేదా చూసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి.
ఇక్కడ మనకి మెయిన్ పీస్ అనేది ఎక్కువ ఉంది అంటే సరిపోతుంది ప్రిన్సెస్ కటింగ్కి. అలాంటప్పుడు మనము జాయింట్ చేసేసుకున్న తర్వాత మిడిల్ అనేది కుట్టు వేసుకుని కట్ చేసుకుంటాం. అదే మీకు క్లాత్ సరిపోలేదు అనుకోండి, మిడిల్ అనేది సెపరేట్ చేసేసుకుని లైనింగ్, ఆ తర్వాత క్లాత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎక్కడ సరిపోతే అక్కడ. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నెక్ అనేది స్టార్ నెక్ ఇలా లైనింగ్ సెపరేట్ చేసుకుని కట్ చేసుకోండి. మీకు ఇది ఓకే అనుకుంటే కరెక్ట్గా ఇలా కట్ చేసేసుకోవడమే. ఇది ఎలా వచ్చిందో కూడా చూడండి, చాలా నీట్గా వస్తుంది షేప్ అనేది. చూసారా, స్టార్ నెక్ అనేది మనం వేసుకున్న తర్వాత ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఇలా అయితే వచ్చేసింది. మీరు ఒకవేళ బకరం మీద వేసుకోవాలన్నా సేమ్ ఇదే విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేయట్లేదు కదా, అలాంటప్పుడు కిందన మార్కింగ్ పడిపోతుంది కాబట్టి కరెక్ట్గా వీలర్తో మార్కింగ్ అనేది ఇలా చేసేసుకుంటున్నాను. దీనివల్ల స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటే పార్ట్కి కూడా మనకి మార్కింగ్ అనిపిస్తుంది, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఒకేసారి మనం జాయిన్ చేసుకుని కట్ చేసేసుకుంటాం. ఒకవేళ మీ దగ్గర వీలర్ లేదనుకోండి, చాక్ పీస్తో దీన్నే థిక్గా మార్క్ చేసుకొని రివర్స్ చేసుకుని ట్యాప్ చేసుకుంటే అటు సైడ్ కూడా మార్కింగ్ వచ్చేస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఈ మార్కింగ్స్ పెట్టేసుకుంటే మనకి స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ నెక్ అనేది నేను ఇక్కడ డ్రా చేయట్లేదు, బకరం మీద తీసుకుంటున్నాను. అది కూడా చూడండి, ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకోవాలి. మీకు ఒకవేళ బ్యాక్ ఓపెన్ వచ్చి ఫోల్డింగ్ వైపు కావాలన్నా కూడా ఇదే విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ మనకి లెంత్ ఎంత వచ్చింది, అలానే పైన నెక్ విడ్త్ ఎంత తీసుకున్నారు, నెక్ బ్రాడ్ ఎంత తీసుకున్నారు కింద, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి మీరు తీసుకున్న దాన్ని బట్టి. ఇక్కడ మనకి చూడండి 7 ఇంచెస్ పొడవు, అలానే 2.25 కిందన 3 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ అదే 7 ఇంచెస్ పొడవు తీసుకోండి. కిందకి ఒక 1 ఇంచ్ అన్న ఎక్కువ ఉంచుకోవాలి బకరం. పైన వచ్చేసి మనకి ఇలాగా ఇక్కడ ఒక పట్టి కాజు పట్టి ఖర్చుకు పెట్టాం కదా, అది మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఇలా స్కేల్తో ఈ లైన్ డ్రా చేసుకున్నారనుకోండి కన్ఫ్యూజన్ ఉండదు మీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం 3 ఇంచులు తీసుకున్నాం కదా, అదే 3 ఇంచులు. పైన 2.25 తీసుకున్నాం కదా, ఆ 2.25 తీసుకుని ఇలా బాక్స్ అనేది డ్రా చేసేసుకోండి. మీరు ఎప్పుడు కూడా ఇలాంటి నెక్ షేప్స్ అనేది ఇలా బ్రాడ్గా తీసుకుంటే చాలా నీట్గా వస్తాయి, ఈజీగా కూడా ఉంటుంది మీకు డ్రా చేసుకోవడానికి. పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టేసుకోండి. ఇప్పుడు కట్స్ డ్రా చేసుకోవడం కోసం ఇలా 2 ఇంచ్కి ఒక మార్కింగ్, అలానే కిందకు కూడా ఇంకొక 2 ఇంచ్కి తీసుకోండి. కట్స్ ఎప్పుడు కూడా ఇంత వెడల్పు ఉంటే పైపింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి మిడిల్ మార్క్ చేసుకోండి. ఇక్కడ లోపలికి కాకుండా మన వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా కరువు షేప్ ఇచ్చుకోవాలి. చిన్నగా లైట్గా కరువు ఇచ్చుకోండి. మీకు ఇలా కుదరట్లేదు అంటే ఏ వాటర్ బాటిల్ మూత అయినా తీసుకోవచ్చు. ఈ షేప్ మాత్రం ఇలా కొంచెం పైనుంచి ఇలా తీసుకోవాలి, మిడిల్కి రాకూడదు కట్ వర్క్ అనేది. ఇలా పైనుంచి వచ్చిందంటే షేప్ చాలా నీట్గా ఉంటుంది. ఈ కిందన ఇలాగా లీఫ్ మోడల్లో డ్రా చేసేసుకోండి, మన లైన్ టచ్ అయ్యేలాగా. అర్థమైంది కదా. ఒకవేళ చిన్నగా ఇలా లీఫ్ వద్దు అంటే కొంచెం రౌండ్ అయినా తీసేసుకోవచ్చు. ఇలా రౌండ్ తీసేసుకోండి, మీకు ఇలాగా కూడా తీసుకోవచ్చు, ఏదైనా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా తీసుకుంటున్నాను. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో అలా కట్ చేసుకుంటాం. అయితే మనకి ఎప్పుడు కూడా ఈ బ్రాడ్ అనేది మీరు పైన ఎంత తీసుకున్నారో కింద అంతే తీసుకుని షేప్ తీసుకున్నారనుకోండి, నెక్ అనేది పట్టేసినట్టు ఉంటుంది. చాలామంది అదే మిస్టేక్ చేస్తారు. అలా పట్టినట్టు లేకుండా మనకి కంఫర్ట్గా రౌండ్గా ఉండాలి అంటే ఇలా కిందన బ్రాడ్ పెట్టుకుని తీసుకోవాలి. చుట్టూ ఇప్పుడు 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. బకరానికి ఎప్పుడు కూడా ఇలా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే మనం జాయిన్ చేసేటప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఇలా నెక్ షేప్ ఎలా అయితే తీసుకున్నారో కట్స్ అనేది సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోండి. మూలలు అనేది కూడా కరెక్ట్గా తిరగాలి.
పైన ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టాం కదా, అది కట్ చేసుకోకండి, మనం కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది అది ఉంచుకున్నారంటే. ఇప్పుడు పైన మనం నెక్ విడత దగ్గర అలానే ఇక్కడ మిడిల్ ఒక్కొక్క టక్ ఇచ్చుకోండి. ఈ హుక్స్ పట్టి ఖర్చులు పెట్టాం కదా అక్కడ ఇలా మనం మిడిల్ కట్ చేసేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసుకోండి. మీకు ఈ నెక్ షేప్ అనేది ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. పైన క్లాత్ పైన పెట్టేసి ఇలా రెండు కూడా ఎదురు బొదురు వచ్చేలాగా ఇలా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకు ఒకవేళ ఫ్రంట్ క్లోజ్ పార్ట్ వచ్చి బ్యాక్ ఓపెన్ వస్తే ఇలా జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు ఇది మనకు ఓపెన్స్ కదా, మిడిల్ కట్ చేసేసుకుంటాం. అయితే మనకి బకరం జాయిన్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఐరన్ చేసుకునేది మెరుపు అనేది కిందకి వెళ్ళేలాగా చూసుకోవాలి. చూడండి నెక్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా నచ్చిందండి. కస్టమర్కి కూడా చాలా బాగుంది మోడల్ అన్నారు. ఇప్పుడు ఈ మిడిల్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా రెండు కూడా సెపరేట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మెరుపు కనిపిస్తుంది చూసారు కదా, ఈ మెరుపు అనేది కింద వైపుకి వెళ్ళింది అంటే మనం ఐరన్ చేసినప్పుడు ఈజీగా అతుక్కుపోతుంది. ఇలా కరెక్ట్గా ఎదురు బొదురు వచ్చేలా పెట్టేసుకుని హీట్ అనేది ఎక్కువలో పెట్టుకోవాలి. ఐరన్ చేసుకునేటప్పుడు బకరాన్ని అంటించుకున్నప్పుడు ఎప్పుడు కూడా మనకి హీట్ ఎక్కువలో ఉండాలి. ఈ బకరం ఏంటక్క అని అడుగుతున్నారు కదా, మనకి షర్ట్కి వేసే బకరం కాదండి, షర్ట్ క్లాత్లకి వేస్తారు కదా కాలర్కి, అది కాదు. మనకి డ్రెస్కి వేసే బకరం అంటే ఇస్తారు. ఇది కొంచెం పలుచగా ఉంటుంది, ఇలా అతుక్కుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం. కటింగ్ పూర్తయింది. స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో స్టిచ్చింగ్ కూడా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.